సో ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో చప్పట్ల శబ్దం వినిపిస్తే, అంటే మామూలుగా వినిపించకూడదండి. Thaman సార్ రీసౌండ్ ఎలా ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంటుంది, అలా వినిపించాలి మీ చప్పట్ల శబ్దం. ముందుగా ఒక్కసారి మన గుండె నిండా ఎనర్జీ నింపి నింపేందుకు అఖండ టీజర్ చూసేద్దామా? సరిపోలేదు సౌండ్, ఇంకొంచెం గట్టిగా. సో ముందుగా ఫస్ట్ టీజర్ చూడగానే ఏం జరగబోతోందిరా బాబు అంటూ మనం అందరం ఆశ్చర్యపోయాం కదా. సో ఆ టీజర్ని మరొక్కసారి చూద్దాం, మనమందరం మరింత ఎనర్జీగా ఎనర్జెటిక్గా మారిపోదాం. సో అఖండ టీజర్ మీ అందరి కోసం. అదిగో మన లయన్ వస్తోంది, బాలయ్య బాబు గారు వస్తున్నారు. మన ss thaman is here, మన beautiful Harshali is here. So versatile actor Aadi Pinisetty గారు is here. So చాలా మంది యాక్టర్స్ రాబోతున్నారు స్టేజ్ పైకి. ముందుగా మీ అందరికీ హలో చెప్పిన తర్వాతే మనం కార్యక్రమంలోకి కొనసాగుదామండి. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో ఎన్బికే సార్ కి, మన బాలయ్య బాబుకి గట్టిగా కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. S S Thaman sir, Boyapati sir. Boyapati sir గురించి చెప్పాలంటే ఇప్పటి వరకు వారు సెన్సార్ బోర్డ్ సెన్సార్ జరుగుతుందండి సినిమా, అండ్ సెన్సార్ వారి రియాక్షన్ కూడా అద్భుతంగా ఉంది. అందరూ క్లాప్స్ కొట్టారంట, క్లాప్స్. సో బోయపాటి సార్ అంటే ఇంత పెద్ద ఈవెంట్ పెట్టుకొని కూడా వారు సినిమా కోసం ఇంకా కృషి చేస్తూనే ఉన్నారు. సో సెన్సార్ బోర్డు ముగి సెన్సార్ పనులు ముగించుకొని ఇక్కడ దాకా రావడం జరిగింది. సో వారం వారందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుదాం. Anvita Building Happiness proudly presents pre-release event of Akhanda two, powered by K L M Fashion Mall. Keep Loving More, Prakriti Avenues Private Limited, Shreyas Impact Foundation, Feelings India Instant Noodles, Shreyas Corporate Club, Shreyas Utsav, Associate Sponsors Priya Gold, Tenali Double Horse, Jewelry Partner, Vega Jewelers, Telangana, Andhra Pradesh and U S. Special Partners, Shreyas Future City Developers, Landlord, Infra Group, Health Partner. Balayya Babu గారు స్టేజ్ పైకి వస్తున్నారు. Are you ready? Akhanda తాండవాన్ని సృష్టించిన మన బాలయ్య బాబు గారు గంగాధర శాస్త్రి గారి సమేతంగా రాబోతున్నారు. And our S S Thaman sir is here. A beautiful Harshali, Aadi Pinisetty, వీరందరూ అండ్ మిగతా తారాగణ మన మన ప్రొడ్యూసర్స్ రామ్ ఆచంట, గోపి ఆచంట సార్, ఇషాన్ సక్సేనా గారు, మీరందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Here comes the legend.
బాలయ్య బాబు గారు వచ్చేసారు. Can we hear some more roar from you all? ఆ బాలయ్య బాబు is here. ఆది పిడిశెట్టి గారు, వైశాలి, తమన్ సార్, గంగాధర శాస్త్రి గారు, మన ప్రొడ్యూసర్ రామా చెట్టు గారు, గోపియా చెట్టు గారు. Akhanda Thaandavam ఇది మన కోసం సృష్టించబడినటువంటి సినిమా అండి. ఇది మన కోసం అంటే భగవంతుని మన గుండె నిండా నింపుకోవడం కోసం. భగవంతుడు ఏ నామంతో పిలిచి పిలిచినా పలుకుతాడండి, ఎటువంటి పేరుతో పిలిచినా పలుకుతాడు. మనల్ని కాపాడేందుకు ఏ రూపంలో వస్తాడో తెలియదు. దైవం మానుష్య రూపేనా అన్నట్టు ఏ క్షణం ఎలా తారసపడతాడో తెలియదు. సో ఈ సినిమా ఈ సినిమా చూసి ఆ భగవంతుడి ఎనర్జీని, ఆ భగవంతుడి ప్రేమని మనం మనస్ఫూర్తిగా మన గుండెల్లో నింపుకోబోతున్నాం. అండ్ ఈ సినిమాకి ఒక్కొక్కరు ప్రాణం పెట్టి వర్క్ చేశారు. వర్క్ కాదు, వర్షిప్ చేశారని చెప్పారు కదా, అందులో మన ఎస్ thaman సార్ ఒక్కరు. వారికి గట్టిగా చప్పట్లండి. వారికి ఈ సౌండ్ సరిపోదు. ఎందుకో తెలుసా? వారు ఈ సినిమాని ఒక ప్రాజెక్ట్లా కాదండి, ప్రాణం పెట్టి చేశారు. ప్రాణం పెట్టి ఒక ప్రేయర్లా, ఒక తపస్సులా, ఒక్కొక్క నీకు సినిమాలో వినిపించే ప్రతి శబ్దానికి అర్థం ఉంది. ప్రతి శబ్దాన్ని రీసెర్చ్ చేసి మరీ సినిమాల్లో పెట్టడం జరిగింది. శైవ క్షేత్రాలన్నీ వెతికారు ఆయన. దాదాపు వంద రోజుల పాటు నిద్రాహారాలు మాని ఎప్పుడు తిన్నారో ఎప్పుడు పడుకున్నారో ఆయనకే గుర్తులేదనుకుంటా. అలా కష్టపడుతూ ఒక యోగిలా, ఒక తపస్విలా అహర్నిశలు కృషి చేసి ఈ సినిమాకి మ్యూజిక్ అందించారండి. అంటే మనకు వేదం వింటే చాలు, ఒక మంత్రం వింటే చాలు, మన జన్యం ధన్యమైపోతుంది, మనకు వెయ్యింతల ఎనర్జీ వస్తుంది అంటారు కదా. సో ఈ సినిమాకు వెళ్తే ఎన్ని ఏనుగుల బలం వస్తుందో, ఆ భగవంతుడి పరిపూర్ణమైన ఆశీర్వాదం రావడం ఖచ్చితమండి. ఎందుకంటే ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క శబ్దం ఎన్ని శైవ క్షేత్రాల దగ్గరికి వెళ్ళి ఎవరెవరి దగ్గర రీసెర్చ్ చేసి ఆ శబ్దాన్ని, అంటే ఎన్ని రకాల ఇన్స్ట్రుమెంట్. స్వార్థం పెరిగిపోతున్నట్టు రోజుల్లో మంచితనం పెరగాలి, స్వార్థం తరిగిపోవాలని ఆయన చేస్తున్నటువంటి కృషి, భగవద్గీత ఫౌండేషన్ని స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరికి భగవద్గీత అర్థమయ్యేలా, అందరికీ చేరువయ్యేలా ప్రయత్నం చేస్తున్నటువంటి మహర్షి ఈ గంగాధర శాస్త్రి గారు. సో వారు ఈ సినిమాలో రెండు శ్లోకాలు పాడారండి, గురుస్తుతి మరియు భగవద్గీతలోని శ్లోకం. సో వారిని ముందుగా ప్రారంభించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాకపోతే ఈ చప్పట్ల వర్షం మన తమన్ సార్ మ్యూజిక్లో వినిపించాలి మనకి, ఇంకొంచెం గట్టిగా. ఓ sir.